మార్కెట్లో ఉసిరికాయలు కనిపించగానే నోరూరిపోయి నిల్వ పచ్చడిని పెట్టుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా. మరి అలాంటి ఉసిరికాయలతో ఎప్పుడు పెట్టుకునే విధంగా పూర్తి ఉసిరికాయని నూనెలో వేయించి నిల్వ పచ్చడిని పెట్టుకున్నట్టయితే ఎప్పుడైనా ఒకసారి ఉసిరికాయని మొత్తం తినలేనప్పుడు కాయ మొత్తం వేస్ట్ అయింది అని బాధపడక్కర్లేకుండా ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పచ్చడిని పెట్టుకున్నట్టయితే ప్రతి ఉసిరి ముక్కకి కూడా గ్రేవీ పట్టుకొని చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. ఇలా మీకు ఎంతమందికి అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. ముక్కల పచ్చడి కోసం ఉసిరికాయలని బాగా క్లీన్ చేసుకొని ఘాట్లు పెట్టుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత నూనెలో వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే నూనెలోకి తాలింపును వేసుకొని చల్లబరుచుకోవాలి. ఇక వేయించి పక్కన పెట్టుకున్న ఉసిరి ముక్కలకి కారంని, ఉప్పుని, ఆవాలు, మెంతిపిండిని, ఫ్రెష్ చేసుకున్న వెల్లుల్లిని, నిమ్మరసాన్ని, దీంతో పాటుగా చల్లబడిన తాలింపుని కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి 3 రోజుల తర్వాత బాగా కలుపుకొని ఆ తర్వాత ఏదైనా ఒక బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 6 నెలల పైన నిల్వ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కనుక పెట్టినట్టయితే అస్సలు కలర్ మారకుండా చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. మీరు ట్రై చేయండి.